ఒకరోజు వేదవ్యాసుడు అనే ఋషి హిమాలయాలలో ధ్యానం చేస్తుంటాడు. అప్పుడు అక్కడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వేదవ్యాసుడిని మహాభారతం యొక్క ఇతిహాసాన్ని రాయమని అడిగాడు. వ్యాసుడు మొత్తం యుద్ధాన్ని చూశాడు మరియు అన్ని పాత్రలను వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి కథ రాయడానికి అతనే ఉత్తమ వ్యక్తి అని అన్నాడు. మహాభారతం సాధారణ కథ కాదని వేదవ్యాసుడికి తెలుసు. అది సంక్లిష్టమైనది మరియు సుదీర్ఘమైనది. అందువల్ల వ్యాసుడికి సహాయం చేయడానికి చాలా సమర్థుడైన వ్యక్తి అవసరం. అప్పుడు వ్యాసుడి ఉత్తమ రచయిత కోసం అన్వేషణ ప్రారంభమైంది. అకస్మాత్తుగా గణేశుడు ఇతిహాసం రాయడానికి తనకు సహాయం చేయగలడని ఆలోచన కలిగింది. వ్యాసమహర్షి గణపతి దగ్గరకు వెళ్లి ఈ ప్రతిపాదన చేశాడు. కానీ గణపతి ఒక షరతు మీద ఆ ప్రతిపాదనను అంగీకరించాడు. వ్యాసుడు విరామం లేకుండా మొత్తం కథను నిరంతరం చెప్పగలిగితేనే తాను ఈ ఇతిహాసం రాస్తానని గణేశుడు చెప్పాడు. వ్యాసుడు గణపతి షరతుకు అంగీకరించాడు. కానీ దానికి వ్యాసుడు కూడా ఒక ప్రతివాద షరతు పెట్టాడు. కథాంశాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా గణపతి రాయకూడదు అని ఆయన చెప్పాడు. వ్యాసుడి షరతుకు గణపతి అంగీకరించాడు. మరియు మహాభారత రచన ప్రారంభమైంది. గణపతి చాలా వేగంగా రాయగలడు మరియు అతను మహాకావ్యాన్ని అఖండ వేగంతో రాశాడు. కాని వ్యాసమహర్షి జ్ఞానం మరియు చాతుర్యం గెలిచాయి. ఎలా అంటే వ్యాసుడు ఉద్దేశపూర్వకంగా మధ్యలో కొన్ని సంక్లిష్టమైన వాక్యాలను ఉంచేవాడు. అది గణపతి అర్థం చేసుకుని రాయడానికి సమయం తీసుకునేలా చేస్తుంది. గణపతి విరామాలు చేయడం వల్ల వ్యాసమహర్షి కూడా ఊపిరి పీల్చుకుని తన మనస్సులో తదుపరి వాక్యాన్ని రూపొందించుకోగలడు. మహాభారతాన్ని రాయడానికి గణపతికి మూడు సంవత్సరాలు పట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అదనంగా మహాభారతాన్ని చాలా వేగంగా రాస్తున్నందున అతను సమయానికి తన స్టైలస్ను విరిచాడని మరొక అంతర్లీన కథ ఉంది. కాని అతను రాయడం ఆపలేకపోయాడు. అతను దంతంలోని ఒక భాగాన్ని విరిచి కొనసాగించాడు. అందువల్ల గణపతిని ఏకదంత అని పిలుస్తారు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, గణపతి మహాభారతాన్ని రాసిన కథ మనకు చాలా నేర్పుతుంది. మొదటిది, తన స్టైలస్ విరిగిపోయినప్పుడు తన సొంత దంతాన్ని విరిచి ఇతిహాసం రాసిన భగవంతుడు గణపతి నిస్వార్థ చర్య. జ్ఞానాన్ని పొందే విషయానికి వస్తే ఏ త్యాగం సరిపోదని మనకు చెబుతుంది. గణపతి మొండి స్వభావం మాదిరిగానే నేర్చుకోవడం విషయానికి వస్తే మనం కూడా ఎక్కువసేపు.